జై నిజ గురుభ్యో నమః. శివరామ దీక్షిత చూర్ణిక యందు ఈరోజు మనం షోడశ తత్వ పదార్థముల యొక్క వివరాలను తెలుసుకుందాం. మొట్టమొదటిది ప్రమాణము అనుకున్నాం. ప్రమ అంటే జ్ఞానం, ప్రమాకరణమే ప్రమాణం. అంటే జ్ఞాన సాధనము ప్రమాణమని ఇక్కడ భావం. ఇది ప్రమాణ సామాన్య లక్షణం. ఇది ఈ ప్రమాణం నాలుగు విధములుగా ఉంటుంది. ఒకటి ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము, శబ్దము. ప్రత్యక్షం అనేది ప్రధానమైన కారణంగా మొట్టమొదటి స్థానం దీనికి. అనుమానము ప్రత్యక్షపూర్వక మొగుటచే తదనంతరం లిఖించబడినటువంటిది. ఉపమానము అనబడేటువంటిది అనుమాన ప్రమాణ తుల్యమగుటచే మూడవదిగా గణింపబడినది. ప్రత్యక్షానుమాన ప్రమాణపూర్వక ప్రవృత్తి కలదగుటచే శబ్దం చివరిగా చెప్పారు ఈ నాలుగిటిలో కూడా. ఈ శాస్త్రంలో, ఈ తర్కశాస్త్రంలో ఉద్దేశ్యము, లక్షణము, పరీక్ష అను మూడు విధములుగా ఉంటుంది. నామములతో పదార్థములను పేర్కొనుట ఉద్దేశ్యం. ఉద్దిష్ట పదార్థము యొక్క అసాధారణ ధర్మం వచ్చి లక్షణం. ఆ లక్షణము లక్షిత పదార్థమున కలదా లేదా అని ప్రమాణములతో నిర్ణయించటమే పరీక్ష. ఇక్కడ మనం మొట్టమొదటిది ప్రత్యక్షం గురించి చూద్దాం. ప్రమాణంలో ఉన్న నాలుగిటిలో మొదటిది ప్రత్యక్షం. ఏంటంటే ఇంద్రియార్థముల సన్నికర్షము వలన, అంటే ఇంద్రియార్థములకు సమీపంలో ఉండటం వల్ల ఉత్పన్నమై స్వార్థమును విడువనిదై సంజ్ఞచే చెప్పబడినదై నిశ్చయాత్మకమైన జ్ఞానము దేని వలన కలుగుతుందో అది ప్రత్యక్ష ప్రమాణం నేరుగా. తరువాతది అనుమానం. అంటే ఎలా అంటే పొగని చూసి అగ్నిని తెలియటం. అంటే ఇక్కడ ఎరుగుట మరియు కారణ జ్ఞానము ద్వారా కార్యజ్ఞానం కలిగింది. ఉదాహరణకు మేఘోన్నతిని చూసి వర్షించును అని ఎరగటం. మరియు రాగద్వేషాదులు రూపరసగంధాదుల వలె గుణములు అవి ఒక ద్రవ్యాన్ని ఆశ్రయించి ఉంటాయి. ఈ ఇచ్ఛాదులకు ఆశ్రయమైనటువంటి పదార్థమే ఆత్మ. ఉదాహరణకు ధూమము కనిపించుననుట అగ్ని ఉండునని తెలుసుకొనలేడు. చూసింది పొగని మాత్రమే, అగ్నిని చూడలేదు. కానీ అగ్ని ఉన్నది అనేటువంటి భావన మాత్రమే వస్తుంది ఇక్కడ. ఇక రెండవది వచ్చి ఉపమానం. ఇది ఎలా అంటే ఒకడు ఒక గోవును తెలుసుకున్నవాడై ఆవును చూశాడు. అరణ్యమునకు పోయి గవయ నామక జంతువును ఎరుగగోరి. ఇక్కడ గవయము అంటే ఎద్దులాగా ఉంటుంది, దానికి గంగడోలు.
ఉండదు. అక్కడ ఉన్న ఆటవికుణ్ణి అడిగాడు, ఆ అడవిలో ఉండే వ్యక్తిని, గవయము గోవువలె ఉండును అని చెప్పటం. ఒకప్పుడు అతడు గవయమును చూసి గవయము గోవువలె ఉండునను ఆటవికుని వాక్యాన్ని స్మరించుకుంటాం. వెంటనే తన ఎదుట ప్రత్యక్షమైన జంతువు గవయ పదవాచ్యమని ఎరగబడుతుంది. ఇట్లు గవయము అనే సంజ్ఞకు గవయ పదార్థమునకు అంటే సంజ్ఞకి గల సంబంధ జ్ఞానము ఏదైతే ఉన్నదో అదే ఉపమాన ప్రమాణం. ఇక నాలుగవది శబ్దం. అంటే వాక్యము అర్థమును వీడని వాక్యమని భావం. ఈ శబ్దం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి దృష్టార్థం, రెండు అదృష్టార్థం. ఇక్కడ విషయము ప్రయోజనము గలది దృష్టార్థం. ప్రత్యక్షము వలన గాక శబ్దము వలన కానీ అనుమానము వలన కానీ ఏదైతే తెలుసుకుంటుందో అది దృష్టార్థము అంటారు. ఇక ప్రత్యక్షమైన పిమ్మట ప్రమేయం. ఇది 12 రకాలుగా ఉంటుంది ఈ ప్రమేయం. ఎట్టంటే ఒకటి ఆత్మ, 2 శరీరం, 3 ఇంద్రియాలు, 4 అర్థములు, 5 బుద్ధి, 6 మనస్సు, 7 ప్రవృత్తి, 8 దోషములు, 9 ప్రేత్యభావం, 10 ఫలము, 11 దుఃఖం, 12 అపవర్గం. ప్రమేయం అంటే ప్రమాణ విషయమని సామాన్యంగా తెలుసుకోగలం. కానీ ఈ సూత్రంలో ఆత్మాది పదార్థముల ప్రమాణ విషయ రూపమున గ్రహింపబడుటయేగాక వీని సమ్యజ్ఞానము వలన మోక్షప్రాప్తి కలుగుతుంది అని గ్రహించాలి. పై 12 పదముల అర్థాలు మనం చూసుకున్నట్లయితే మొదటిది ఆత్మ అన్నాం కదా, అది ఏంటది? సుఖ దుఃఖాలను భోగించేటువంటి జీవుడు. ఇక రెండవది శరీరం, ఇది భోగాయతనం, సుఖ దుఃఖానుభవ నిలయము అది ఈ శరీరం. మూడవది ఇంద్రియాలు. అంటే ఏంటి ఇవి? ఆ భోగమునకు కావలసినటువంటి సాధనలు, ఉపకరణాలవి. 4 అర్థములు, భుజింపదగు అనుభవింపదగు విషయాలు. తర్వాతి బుద్ధి అంటే బోధ, మనస్సు, సర్వమును గ్రహించేటువంటి యోగ్యత గల అంతఃకరణమే మనస్సు. ఇక ఏడవది ప్రవృత్తి అంటే ధర్మాధర్మాలు. 8 దోషములు అంటే ప్రవృత్తి రాగద్వేషాలు. 9 ప్రేత్యభావం అంటే పునర్జన్మం. 10 ఫలం సాధన సహిత సుఖ దుఃఖాలు. 11 దుఃఖం, అనుభవించుటకు అనుకూలముగాక కష్టము కలిగించేదే దుఃఖం. ఇక అపవర్గం, దుఃఖ నివృత్తి పూర్వకమగు ఆనంద అనుభోగం, ఆనందానుభోగం. తరువాతది మనకు ఆత్మ.
ఈ ఆత్మ అనేది ఏ వస్తువు లభించుట వలన ఆత్మ సుఖాన్ని అనుభవిస్తుందో ఆ వస్తువును మరలా కోరుకోవటం అది సాధారణం. ఈ అభిలాష ఇచ్ఛా శరీరమునకు భిన్నముగా ఆత్మయను ఒక పదార్థము ఉండినప్పుడే కలుగుతుంది. తర్వాత శరీరం, భోగ సాధనాలు ఇంద్రియాలతో విషయేంద్రియాలతో ఈ శరీరముందు సుఖదుఖ సంవేదనం అనుభూతి కలుగుతుంది. కాబట్టి అలాంటి చేష్టలకు ఆశ్రయం ఇచ్చేటువంటిదే ఈ శరీరం. తర్వాత ఇంద్రియాలు, జ్ఞానేంద్రియములచే విషయేంద్రియములు అనుభవించుచున్నచో దానిని ఆ గుణానికి సమవాయు కారణమగు ద్రవ్యమా ఇంద్రియమునకు ప్రకృతి అని సూత్రం. ఇంద్రియాలకు ప్రకృతులకు పంచభూతములే భూతనాద వాచ్యాలు. బాహ్యేంద్రియముచే గ్రహింపదగు విశేష గుణమునకు సమవాయి అయి ఉండుటయే భూత లక్షణం. తర్వాత అర్థం, పంచభూతముల విశేష గుణములకు గంధాదులు నాసికా ఇంద్రియములచే గ్రహింపబడుట వలన ఇంద్రియార్థములనియు సుఖదుఖ సాధనములకుటచే విషయములనియు వ్యవహరిస్తారు. ఈ అర్థపదము ద్రవ్యగుణ కర్మలకు వాచకముగా ఎంత దగింది. న్యాయశాస్త్రమున అర్థపదము విషయపద పర్యాయమని గ్రహించాలి, అంటే భావము అని. తర్వాత బుద్ధి, శాస్త్రాంతరమున బుద్ధి వృత్తి విజ్ఞానమనియు ఆత్మవృత్తిని ఉపలబ్ధి అని వాడుక. బుద్ధి ఉపలబ్ధి జ్ఞానము పర్యాయములని తెలుసుకోవాలి. తర్వాత మనస్సు, బాహ్య వస్తువులతో ఇంద్రియాలకు ఆ ఇంద్రియములతో ఆత్మకు సంబంధం కలిగినను ఒక్క మాటుగా విషయేంద్రియాలు కలగవు. అంటే ఒకడు అగ్నికి సమీపంలో కూర్చుండి జిలేబీ ఒక తీపి పదార్థం తినుచున్నాడు అనుకుందాం. ఆ వ్యక్తి ఆత్మలో చక్షురసన త్వగింద్రియములకు సంసర్గమున్నది కదా. అతని ఇంద్రియములలో సమీపముననున్న అగ్నిజ్వాలయందలి ఉష్ణతతో త్వగింద్రియమునకు జిలేబీ తినుచున్నాడు కనుక జిలేబీలోని ఎరుపు రంగుతో చక్షువునకు, తద్గత రసముతో రసనేంద్రియమునకు సంసర్గము కలదు. అట్టి ఎడ ఒకే క్షణంలో రంగు, రుచి, ఉష్ణత దీని జ్ఞానం ఒక్కసారిగా కలుగుతాయి. లోకానుభవమున అట్లా కలగక ఒక క్షణమున రూపజ్ఞానం, మరి ఒక క్షణములో రసజ్ఞానం, వేరొక క్షణములో ఉష్ణజ్ఞానం కలుగుతుండుట మనం గమనిస్తూనే ఉంటాం. దీనిని బట్టి ఆత్మేంద్రియములకు మధ్య ఒక్క క్షణమున ఒకే ఇంద్రియముతో సంసర్గమును కల్పించి ఒకే జ్ఞానాన్ని కలుగునట్లు చేయు మరి ఒక సాధనం ఉండి తీరాలి.
ఆ సాధనము ఏదైతే ఉన్నదో అదే మనస్సు. తర్వాత ప్రవృత్తి. పుణ్యపాప శబ్దములచే పేర్కొనబడేటువంటిదే ప్రవృత్తి. శరీరము ద్వారా రక్షణ సేవ, దానమును, వాగేంద్రియము ద్వారా సత్యము, హితము, ప్రియము, స్వాధ్యాయము, మనస్సు ద్వారా దయ, అస్పృహ, శ్రద్ధ అనేటువంటి ప్రవృత్తి కలుగుతూ ఉంటుంది. ఇక దోషం రాగద్వేషములు మోహము వలన జనిస్తుంది. కావున మోహములైన రాగద్వేషములచే ప్రేరేపితుడై మనుజుడు పుణ్య పాపకర్మలందు ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇక ప్రేచ్ఛభావం, ఈ దేహాన్ని విడిచి క్రొత్త దేహాన్ని ధరించుట. జీవునికి సంసారం అనాది, శరీరాది సంబంధం అనాది. పునరుత్పత్తి అనగా పునఃశబ్ద ప్రయోగముచే తిరిగి జన్మించుచున్నాడు అని. తర్వాత ఫలం, సుఖ దుఃఖోపభోగము ఫలము అంటారు. ఇట్టి సుఖదుఖాలు దేహేంద్రియముల ద్వారా అనుభవించేందుకు వీలవుతుంది. దేహమే లేనట్లయితే జీవుడు సుఖదుఖాలు అనుభవించలేడు. ఇక దుఃఖం, ఈ శరీరాదులు పీడాయుక్తము లగుటచే అవి దుఃఖములే కలిగిస్తాయి. జనుడు జన్మయే దుఃఖ కారణమని ఎంచి నిర్విణ్ణుడవుతాడు. ఆ నిర్వేదము విరక్తికి కారణమవుతుంది. కాబట్టి క్రమముగా అతడు దుఃఖము నుంచి ముక్తుడవుతాడు. తరువాతది అపవర్గం. అంటే జన్మాది రూప దుఃఖం నుంచి జీవునకు కలుగు అంతరహిత విముక్తి, వియోగం, దీన్ని అపవర్గము అంటారు. దుఃఖ నివృత్తి పూర్వక బ్రహ్మానందానుభవమే మోక్షమని మహర్షుల యొక్క అభిప్రాయం. బ్రహ్మానందానుభవము దుఃఖ నివృత్తి అనంతరమే కలుగుతుంది. ఇక సంశయ లక్షణం ఎలా ఉంటుందంటే, విమర్శన సంశయం, సామాన్య సంశయం అని రెండు రకాలుగా ఉంటుంది. పదార్థము ఉన్నను జ్ఞానం కలుగుతుంది, లేకున్నను కలుగుతుంది. ఎట్టంటే సముద్రమందు జలాన్ని చూసి జలము ఉన్నదను జ్ఞానం కలుగుతుంది. ఎండమావుల యందు జలము లేకున్నను ఉన్నది ఉన్నది అనేటువంటి జ్ఞానము కలుగుతుంది. ఇంకా చెట్ల వేళ్ల యందు జలము ఉండినా కానీ తెలియబడదు, వస్తువు లేకున్నా తెలియబడకుండుట సహజమే. ఈ విధముగా జ్ఞానం ఒక వస్తువు విషయమున కలుగకున్నా అట వస్తువు ఉండి జ్ఞానము కలుగదా లేక కలుగుదా అని సంశయము ఉత్పన్నమవుతుంది. ఇది ఐదు విధాలుగా చెప్తారు దీన్ని. తర్వాత ప్రయోజన లక్షణం. పురుషుడు ప్రేరితుడై దేని కొరకు ప్రయత్నిస్తూ ఉన్నాడో అది ప్రయోజనం, అది అర్థింపబడేటువంటిది, కోరబడేటువంటిది. ప్రవృత్తికి హేతు ఏంటి? ప్రయోజ్యతే అనేనా. పురుషుడు దేనిచే ప్రయోగింపబడునో దానిని ప్రయోజనమని.
వివేకమది. తర్వాత దృష్టాంత లక్షణం. సహజముగా కానీ విద్యాభ్యాసం ద్వారా కానీ విశేష బుద్ధిని సంపాదింపని వారు లౌకికులు, సంపాదించిన వారు పరీక్షకులు. అంటే వాది ప్రతివాదులు. ఇట్లు వాది ప్రతివాదులు ఎందు విరోధింపరో అది దృష్టాంతం అనబడుతుంది. ఇక సిద్ధాంత లక్షణం. శాస్త్రములు భిన్నములొకటిచే వాని సంస్థితియు నిశ్చిత స్థితి భిన్నంగా ఉంటుంది. అందువలన సిద్ధాంతము సహితము ఒకటి సర్వతంత్ర సిద్ధాంతం, రెండు ప్రతితంత్ర సిద్ధాంతం, మూడు అధికరణ సిద్ధాంతం, నాలుగు అభ్యుపగమ సిద్ధాంతములని నాలుగు రకాలు ఇవి. వీటిలో సర్వతంత్ర సిద్ధాంతం అంటే వాది ప్రతివాదులు ఏ విషయంలో వ్యతిరేకించువారు కారో, ఏ విషయాన్ని ప్రామాణికముగా ఉభయులు అంగీకరిస్తారో అది సర్వతంత్ర సిద్ధాంతము అంటారు. తదుపరి అంటే దీనికి ఉదాహరణ ఎలా అంటే గ్రాణాది ఇంద్రియములనుట సర్వతంత్ర సిద్ధాంతం. అట్లే గంధాదులు విషయములు అనుట ప్రమాణముల చేతనే అర్ధజ్ఞానం కలుగులనుట. తర్వాత ప్రతితంత్ర సిద్ధాంతం ఎలా ఉంటుందంటే ఒకానొక విషయం ఒక శాస్త్రమున అంగీకరింపబడి ఇతర శాస్త్రములందు అంగీకరింపబడనట్లయితే అది ప్రతితంత్ర సిద్ధాంతం. దీనికి ఉదాహరణ ఏంటంటే బౌద్ధుల లక్షణ భంగవాదం ఆత్మోచ్ఛేదమే మోక్షము అంటారు. వైదికుల జీవేశ్వర ప్రకృతివాదం అది. ఇక అధికరణ సిద్ధాంతం, ఏ అర్థం సిద్ధించుటచే కొన్ని ఇతర పదార్థములు తదంతర్భావ రూపమును సిద్ధిస్తాయో ఆ అర్థము అధికరణము అనాలి. దేహేంద్రియములకు భిన్నముగానే ఆత్మ ఉన్నదని, ఇంద్రియములు అనేకములని, ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క విషయమును గ్రహించును అని అవి ఈ అధికరణ సిద్ధాంతంలో ఉంటాయి. తర్వాత అభ్యుగమ సిద్ధాంతం. అభ్యుగమ సిద్ధాంతం అంటే ఒక అపరీక్షిత పదార్థమును గ్రహించి విశేష రూపమున దాని ధర్మాన్ని పరీక్షించుటకు పరీక్షణ సమయము వరకు సిద్ధాంతముగా అంగీకరించటం. అంటే ఉదాహరణ, శబ్దము ద్రవ్యమని అంగీకరించి అది సత్యమా అసత్యమా అని పరీక్షించుటయు, బ్రహ్మము జగత్తునకు కారణమైనచో ఆ బ్రహ్మమున సహాయముగా వివర్తించునా అసహాయముగా వివర్తించునా అని విచారించుట జీవాత్మజన్యము అని. తరువాయి రేపు విచారించుకుందాం. జయ గురు.